ఒలింపిక్స్ క్రీడలను దాదాపు ఒక నగరంలోని ప్రధాన భూభాగంలోనే నిర్వహిస్తారు. అయితే ఈసారి ఫ్రాన్స్లో జరుగుతున్న ఒలింపిక్స్లోని సర్ఫింగ్ పోటీలను ప్యారిస్కు 15,000 కిలోమీటర్ల దూరంలో నిర్వహిస్తున్నారు. ఫ్రాన్స్ ఓవర్సీస్ టెరిటరీలో భాగమైన తాహితీ వద్ద గల పసిఫిక్ సముద్ర తీరంలో వీటిని నిర్వహించనున్నారు. ఔరా అనిపించే ప్రకృతి అందాలకు తాహితీ తీరం నిలయం. ఇక్కడ సర్ఫింగ్ పోటీలను నిర్వహించడంపై ప్రకృతి ప్రేమికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఒలింపిక్స్లో క్రీడలను ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన స్పోర్ట్స్ విలేజ్ లేదా దాని చుట్టుపక్కల ప్రాంతాల్లో మాత్రమే నిర్వహిస్తారు. అంటే ఒక దేశంలోని నగరంలో క్రీడలను నిర్వహించాల్సి వచ్చినప్పుడు దాదాపు ఆ పరిసర ప్రాంతాల్లోనే వాటిని నిర్వహిస్తారు. ఇందుకు తాత్కాలిక లేదా శాశ్వత నిర్మాణాలు సైతం చేపడతారు. అయితే ఈసారి విశ్వ క్రీడల్లో సర్ఫింగ్ పోటీలు మాత్రం పారిస్కు ఏకంగా 15,000 కిలోమీటర్ల దూరంలోని తాహితీ వద్ద గల పసిఫిక్ సముద్ర తీరంలో నిర్వహించనున్నారు. ఫ్రాన్స్ ఓవర్సీస్ టెరిటరీలో ఈ తాహితీ తీరం ఒక భాగం. ఒలింపిక్స్ నిర్వహిస్తున్న తాహితీ సముద్ర తీరం, టీహూపో గ్రామాలు అద్భుతమైన ప్రకృతి రమణీయతకు అద్దం పడతాయి. ఇది పర్యాటకానికి ప్రపంచ ప్రసిద్ధి. ఇక్కడ సూర్యోదయం, సూర్యాస్తమయాలు కనువిందు చేస్తాయి. ఇప్పటికే సర్ఫింగ్ పోటీల్లో పాల్గొనే అథ్లెట్లు ఇక్కడ ప్రాక్టీస్ చేయడం ప్రారంభించారు. వాతావరణాన్ని బట్టి జులై 27 నుంచి ఆగస్టు 5 మధ్య సర్ఫింగ్ పోటీలు నిర్వహించే అవకాశం ఉంది. క్రీడాకారుల బస కోసం తేలియాడే ఒలింపిక్ గ్రామాన్ని, జడ్జీల కోసం టవర్ను ఇక్కడ నిర్మించారు. ఈ నిర్మాణాల వల్ల పర్యావరణానికి హాని కలుగుతుందని పర్యావరణ ప్రేమికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.